వైష్ణవి రూపంలో ఉన్న వెన్నెల అయితే అక్కడ ఉన్న కృష్ణకి భోజనం తినిపిస్తూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరూ కూడా స్టేషన్లో అయితే అలా మాట్లాడుకుంటూ భోజనం తింటూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న వెన్నెల అయితే కృష్ణకి ప్రేమతో భోజనం తినిపిస్తూ ఉంటుంది. దాంతో కృష్ణ అయితే వైష్ణవి ఏంటి భోజనం తినిపిస్తుంటే నాకు ఏదో తెలియని ఫీలింగ్ కలుగుతుంది, అసలు నాకేం జరిగింది, అసలు నేను ఎందుకు ఇలా ఫీల్ అవుతున్నాను, అక్కడ అక్కడ వెన్నెలని ముట్టుకున్నంతసేపు నాకు ఏమీ అనిపించడం లేదు, కానీ ఇప్పుడు వైష్ణవి నాకు ఇక్కడ భోజనం తినిపిస్తుంటే నాకు ఏదో తెలియని ఫీలింగ్ కలుగుతుంది ఏంటి, అసలు ఏమైంది నాకు అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. అలా వెన్నెల అయితే ప్రేమగా తినిపిస్తూ ఉంటుంది. ఇంతలో తన కంటిలో ఒక నలక పడుతుంది. నలక పడేసరికి అయ్యో ఏమైందో అంటూ తనైతే కన్నుని నులిపేస్తూ తనైతే కంగారు పడుతూ ఉంటుంది. అది చూసి కృష్ణ అయితే ఆగు వైష్ణవి, ఏం ఏం కాదు, నువ్వు ఇంకా నలిపితే ఇన్ఫెక్షన్ అవుతుంది, నేను చూస్తాను ఆగు అని చెప్పి తనైతే తన రెండు చేతుల్ని తన తల మీద పెట్టి తన కళ్ళల్లో ఇలా తన నోటితో ఊదుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వెన్నెల అయితే చాలా సంతోషిస్తుంది. అలా కృష్ణ అయితే వెన్నెలకు దగ్గరగా ఉండి తన తన కళ్ళల్లో ఉన్న తొక్కునైతే తీస్తూ ఉంటాడు. అలా ఆ నలకను తీస్తూ ఉండగా ఇంతలో అటుగా ఒక కానిస్టేబుల్ వస్తుంది. కానిస్టేబుల్ వచ్చి అక్కడ ఉన్న వాళ్ళిద్దరు పొజిషన్ చూసి తనైతే తన ఫోన్లో వీడియో తీస్తుంది. ఇక వాళ్ళిద్దరూ అలా ఉండటంతో వాళ్ళైతే కిస్ చేసుకుంటున్నారని చెప్పి తనైతే ఊహించుకొని వీడియో తీసి ఎలాగైనా సరే వైష్ణవి మేడంకి పంపాలని ఆ పుష్ప అనుకుంటూ ఉంటుంది. ఇంతలో ఇంటి దగ్గర వైష్ణవి అయితే పని చేసుకుంటూ ఉంటుంది. ఆ పుష్ప కాల్ చేసి మేడం మీకు ఒక వీడియో పెట్టాను చూడండి అని చెప్పి అంటుంది. దాంతో వైష్ణవి అయితే ఏంటి అని చెప్పి అడుగుతుంది. ఇక్కడ ఏం భాగోతం జరుగుతుందో చూడండి మేడం అని చెప్పి పెడుతుంది. ఇక వైష్ణవి అయితే ఓపెన్ చేసి చూసేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడ ఉన్న కృష్ణ అలాగే వెన్నెల వాళ్ళిద్దరూ కూడా కిస్ చేసుకున్నట్టుగా అక్కడ వైష్ణవికి అయితే కనిపిస్తుంది. అది చూసి వైష్ణవి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. If you like this video please subscribe.